అందరికీ నమస్కారం. ఈ కథ మొత్తం వాల్మీకి రామాయణం బాలకాండలోని 74, 76 సర్గ ఆధారంగా రూపొందించబడింది. బాలకాండలో సీత స్వయంవరం జరిగింది. ప్రపంచంలోని మహారాజులు, రాక్షసులు, యోధులు అందరూ వచ్చినా శివధనుస్సును వీరు ఎత్తలేకపోయారు. అయితే రాముడు శివుని ధనుస్సును శ్రద్ధగా ఎత్తి వంగించగా అది భీకర శబ్దంతో పగిలిపోయింది. శివధనుస్సు విరిగిన శబ్దం అంతటా ప్రసరించింది. ఆ శబ్దం గగనంలో ఊనకాలు, భూమిలో అలజడి, దిక్కులన్నీ వణికిపోయాయి. ఆ శబ్దం మహేంద్ర పర్వతంపై తపస్సు చేస్తున్న పరశురాముని చెవులకు కూడా వినపడింది. పరశురాముడు ఆగ్రహంతో, ఎవడు ఎవడు ఈ ధైర్యం చేశాడు? నా గురుదేవుడు అయిన మహాదేవుని ధనస్సును ఎవరెత్తి వంగించాడు? ఎవరిలో ఇంత శక్తి వచ్చింది? శివుని ఆయుధాన్ని తాకినంత మాత్రాన పరశురాముని రక్తం మరుగుతున్నది. కోపంతో పరశురాముడు బయలుదేరాడు. తన చేతిలో విష్ణు ధనస్సుతో, తన గాత్రంలో వేదగర్భితంగా పరశురాముడు సీతా స్వయంవరం జరిగిన స్థలానికి చేరాడు. అక్కడ రాముడిని చూశాడు. లక్ష్మణుడు కూడా ఉన్నాడు. పరశురాముడు నేరుగా ప్రశ్నించాడు, ఓ యువకుడా, ఈ ధనస్సు ఎవరు విరిచారు? ఈ ఘనత నీదేనా? శివుని ఆయుధాన్ని ఇలా అవమానించేది ఎవరు? రాముడు వినయంతో సమాధానమిచ్చాడు, ప్రభు, నేను రఘుకుల పుత్రుడిని, ధర్మాన్ని పాటించేవాడిని. ఆ ధనస్సును ఎత్తమని చెప్పినందుకే శ్రద్ధగా నమస్కరించి గౌరవంతో పట్టి వంగించాను. శివధనుస్సుపై ధర్మంగానే బలం ప్రయోగించాను, కానీ బల ప్రదర్శన కోసం కాదు. అందుకని శివధనుస్సు విరిగిపోయింది. పరశురాముడు ఆగ్రహంతో రాముడిని పరీక్షించాలి అనుకున్నాడు. ఓ యువక, శివుని ధనుసును వంగించగలవంటే నా దగ్గర ఉన్న విష్ణు ధనుసును కూడా ఉపయోగించి బాణం సంధించి చూద్దాం. అక్కడే రాముడి యొక్క పరబ్రహ్మతత్వం బయటపడింది. రాముడు ఆ ధనుసుని ఆహ్వానంగా స్వీకరించాడు. వేగంగా ధనుసును పట్టి బాణాన్ని తుంచాడు. ఆ శబ్దం మళ్ళీ దిక్కుల్ని దోలించింది. పరశురాముడు స్తంభించిపోయాడు. ఆయన గ్రహించాడు, రాముడు సాధారణ మానవుడు కాదు, రాముడు కూడా విష్ణు అవతారమే అని స్పష్టమైంది పరశురాముడికి. పరశురాముడు ఇలా అంటున్నాడు, ఓ రాఘవ, నీవే నారాయణుడు. నా తపస్సు ఫలితంగా నిన్ను దర్శించాను. ఇప్పుడే నేను మహేంద్ర పర్వతానికి తిరిగి వెళ్తాను, నీ విజయాన్ని ప్రార్థించుకుంటూ. ఇలా పరశురాముడు రాముని మహత్తును అంగీకరించి అక్కడి నుంచి నిశ్శబ్దంగా నిష్క్రమించాడు.